ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి బాధ్యత వహిస్తూ, అదేవిధంగా ఏపీఎంఆర్పిఎస్ ద్వారాగా దాదాపు ఇరవై సంవత్సరాల కాలంగా కూడా ఉద్యమాల్ని కొనసాగిస్తున్నటువంటి మా అన్న కేసీఆర్ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా ఇక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి మరి ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా
అది తీసుకో అన్న.
మరి ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరొకసారి ఆయనకి మీ అందరి తరఫున కూడా ఘన నివాళి తెలియజేస్తూ, ఏదైతే అంబేద్కర్ భవన సాధన కోసం పదహైదు సంవత్సరాల కాలంగా కూడా అహర్నిశలు కష్టపడుతూ తన శ్రమను మొత్తం, తన కష్టాన్ని మొత్తం కూడా ఈ యొక్క భవనం కోసం, నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మా తమ్ముడు ప్రతి చెప్పినట్టు కమ్మ భవన్ కానీ కాపు భవన్ కానీ ప్రతి భవనాలు నిర్మించుకోవడానికి అందరూ కూడా వాళ్ళు కృషి చేశారు, నిర్మించుకున్నారు. అయితే ఆ మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నా, భవనం ఉన్నా సరే కొంతమంది భయపడే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారానికి మార్గదర్శిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉంటారు. అదేవిధంగా అదేవిధంగా ఎవరినైనా ఎదిరించాలి, ఎవరినైనా ప్రశ్నించాలంటే మనకు మొట్టమొదటి గుర్తొచ్చేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి మహనీయుని ఒక భవనాన్ని నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నటువంటి ధర్మవరం ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి అవకాశం కల్పించినటువంటి వెంకటేశ్వర గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ జిల్లా వాసిగా, ఈ ధర్మవరం పట్టణ నియోజకవర్గ పట్టణ ఓటర్గా నాకు ఒక సపరేట్ ప్రత్యేకమైన ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత నెరవేర్చడానికి, ఆ సాధన ఆ భవన నిర్మాణం కోసం ఎవరినైనా ఎదిరిస్తాం, ఎవరి కోసమైనా నిలబడతాం, ఎంత కష్టం వచ్చినా ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా దాదాపు వరదాపురం సూరి గారు, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు, ఇప్పుడున్నట్టు సత్యకుమార్ గారు, మరో పక్క తీసుకుంటే శ్రీరామ్ గారు, ఇంకో పక్క తీసుకుంటే జనసేన నాయకులు మధుసూదన్ రెడ్డి గారు. వీరందరికీ ఒకటి నేను తెలియజేస్తా ఉన్నా. గతంలో దాదాపు ఐదు సంవత్సరాలు పాలించి సూర్య గారు వెళ్ళిపోయినారు, పది సంవత్సరాలు పాలించిన కేతిరెడ్డి పోయినారు, ఆరు నెలలు పది కాలంలో కొనసాగుతున్నటువంటి సత్యకుమార్ వచ్చారు. ఈయనకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మాకి పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కేవలం మేము అడుగుతున్నది ఏంది? కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక స్ఫూర్తిగా, ఒక అండగా నిలబడడానికి ఒక సాధన భవనం కావాలి. ఆ భవనం ఉంటే పేదలకు పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ, మనం ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడానికి, ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ యొక్క వర్గాలు ఉంటాయో, ఈ యొక్క వర్గాలు మొత్తం కూడా అట్టడుగు వర్గాలు కాబట్టి ఈ వర్గాలు లక్షల లక్షలు పోసి భవనాల్లో పెళ్లి చేసుకునే పరిస్థితి మన వర్గాలకు లేవు, కార్యక్రమాలు చేసుకునే పరిస్థితి మనం లేవు. కాబట్టి ఈ యొక్క భవనం ఉంటే ఈ భవనం ద్వారా అనేక మంది పేదలు కూడా పెళ్లి చేసుకొని గర్వంగా ఆత్మ గౌరవంతో నిలబడడానికి ఈ యొక్క భవనం మనకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన గారు మొదలు పెట్టడాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి. అభినందించినప్పుడే మనం కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. ఇది ఏ ఒక్కరి కోసమే కాదు, వెంకటేశ్వర కుటుంబం కోసం కానే కాదు, ఈ ధర్మవరం ప్రజలకి, ధర్మవరం నివసిస్తున్న ప్రాంత పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క భవనం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ భవనం కోసం మీ అంతా కృషి కావాలి, పట్టుదల కావాలి. ఆ యొక్క పట్టుదల వచ్చినప్పుడే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ గారికి ఆరు నెలల టైం అడిగారు, రైట్. ఈ నెల డిసెంబర్, జనవరి నెలకి ఆయన పరిస్థితి పూర్తి, ఆరు నెలలు కంప్లీట్, ఆయన ఇచ్చిన టైం కంప్లీట్. ఆ తర్వాత ఈ భవనం గురించి చలం రాకపోతే, పట్టించుకోకపోతే సత్యకుమార్ గారిని ఎక్కడికక్కడ అడ్డుకొని తీరుతామని చెప్పి ఇదే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మేము మేము మా ఇంటి కోసమో, మా భవనం కోసమో, మా హక్కుల కోసమో కొట్లాడతాం, మాట్లాడతాం. మేము స్వచ్ఛందంగా నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఖచ్చితంగా ఒక కార్యాచరణ తీసుకుంటాం. ఆ యొక్క కార్యాచరణ ద్వారా సత్యకుమార్ యాదవ్ గారు ఆ యొక్క ఏదైతే హామీని నెరవేర్చకపోతే మాత్రం ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, రోడ్డులోనే నిలబెడతామని కూడా సత్యకుమార్ యాదవ్ గారికి ఇదే సందర్భంగా గుర్తు చేస్తా మరోపక్క శ్రీరామన్న గారికి, మధుసూదన్ రెడ్డి గారికి వీరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు కూడా కూటమిలో భాగస్వాములు కాబట్టి మేము గొంతెమ్మ కోరికలు అడగనే అడగలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భవనం కోసం అడుగుతా ఉన్నాం. మాకు భవన నిర్మాణాన్ని ఏర్పాటు చేస్తే మీకు ఘనమైన సన్మానం ఏ విధంగా ఉంటుందంటే క్రేన్లతో పూల దండలేసి సన్మానం చేసి మొత్తం ధర్మవరం అంతా కూడా మిమ్మల్ని ఊరేగిస్తామని చెప్పి కూడా మీకు కూడా మేము ఇదే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. లేదంటే అంతకంటే తీవ్రంగా, అంతకంటే కఠినంగా, అంతకంటే దారుణంగా ఎక్కడికక్కడ నాయకులందరూ కూడా అడ్డుకుంటాం. ఎందుకంటే దాదాపు పదిహేను సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికే దాదాపు వెంకటేశ్వర మంచి వయసులో ఉన్నప్పుడు మొదలు పెట్టాడు. ఈ రోజు దాదాపు వయసు రీత్యా కూడా అయిపోతా ఉంది. ఎన్నో రోజులు పోరాటం చేస్తాడు, నాకే పరిస్థితి లేదు. మనమంతా కూడా అంతా ఒక తాటిపైకి వద్దాం, కలిసికట్టుగా పోరాటం చేద్దాం, అంబేద్కర్ భవనాన్ని సాధించుద్దామని చెప్పేసి మీ అందరు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. అన్నగారు అనేక కష్ట నష్టాలు చూస్తా ఉన్నారు, బాధలు చూస్తా ఉన్నారు. అయితే పట్టు విడవని విక్రమార్కులాగా అదే పట్టుదలతో ఈ యొక్క భవనం కోసం పోరాటం చేస్తున్నటువంటి వెంకటేశ్వర గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై హింద్. Thank you, thank you very much.
లే మైక్.